జగద్గిరిగుట్ట అసోసియేషన్లో సెంట్రింగ్ యూనియన్ ఎలక్షన్లు జరిగినాయి. మా యొక్క సభ్యులు 200 మంది ఉన్నారు. జగద్గిరిగుట్ట జోన్ అంటే చాలా పెద్దది. గ్రేటర్ హైదరాబాద్లో ఫస్ట్ జగద్గిరిగుట్ట జోనే సెంట్రింగ్ అసోసియేషన్లో ఈరోజు ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికల వేళ రెండు ప్యానెళ్ళు పోటీ పోటీగా ఉండడం, మా ప్యానెల్ గెలిచింది. సాయి సాగర్, కేశవులు, కుమార్ యాదవ్. మేము మా సభ్యులందరికీ ఎప్పుడు కంటిన్యూగా ఏ ప్రాబ్లం వచ్చినా ఎంట ఉంటామని చెప్పేసి, మళ్ళీ మా యొక్క ఏ సమస్యలున్నా గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ దగ్గర తీసుకుపోతాము. మాకు సపోర్ట్ ఉన్న లీడర్ల దగ్గరికి, ప్లస్ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రతి ఒక్క లీడర్ మాకు అవసరమే కార్మికులం కాబట్టి ఏ సమస్య ఉన్నా మా కార్మికులకు మేము ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పేసి మా వాళ్ళంతా సెంట్రింగ్ అసోసియేషన్ కాంట్రాక్టర్లంతా బలమైన తీర్పు ఇచ్చారు, మీరు పని చేస్తారని చెప్పేసి ఈ యొక్క బాధ్యత మా మీద పెట్టినందుకు మేము ఈ 2 సంవత్సరాలు ఖచ్చితంగా ఈ బాధ్యతను కంటిన్యూగా కొనసాగిస్తామని చెప్పేసి, ఎట్లాంటి ఆపత్తులున్నా ఏ సమస్యలున్నా
సభ్యుడికి అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నన్ను గెలిపించిన యూనియన్ ఆఫీసు ఇంకోటి మాది కూకట్పల్లి జగద్గిరిగుట్ట సెంట్రింగ్ యూనియన్ అసోసియేషన్ కాబట్టి మేము కార్మికులకు అందరికీ న్యాయంగా ఉంటామని కోరుతున్నాను.
సభ్యులు ఎన్నుకున్నారు నాకు నా మీద నమ్మకంతో. వాళ్ళకి లేబర్ కార్డు కానీ వేరే ఏ వాళ్ళకు ఆపద వచ్చినా మంచి వచ్చినా నేను చూసుకుంటానని.
సునీల్ చెప్పాను.